Hello foodies, today recipe వచ్చేసి పాలకూరని ఇష్టంగా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా పాలకూర పొటాటో కర్రీని చాలా ఈజీగా సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దీంట్లోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి పర్టికులర్గా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇంకా దీంట్లోకి ఒక రెడ్ చిల్లీ, ఇంకా ఫుల్ వెల్లుల్లిపాయని యాడ్ చేసుకోవాలి. స్పెషల్ టేస్ట్ యాడ్ అవుతుంది దీనివల్ల. ఒక రెబ్బ కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిలోని ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్లోకి రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 to 3 medium size ఆనియన్స్ని చిన్నగా స్లైస్ చేసుకుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన తర్వాత చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకున్న పొటాటోని కూడా యాడ్ చేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది స్పెషల్గా యాడ్ అవుతుంది. పొటాటోస్ అందరూ చాలా ఇష్టంగా తింటారు, పర్టికులర్గా పిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. మూత పట్టుకుని 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మనం ఈ గరిటతో నొక్కితే ఏంటంటే ప్రెస్ అవ్వాలి, అదే కట్ అవుతే మనకి ఇది బాగా కుక్ అయినట్టు. దీంట్లోనే ఒక 2 టమాటాను కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా కొద్దిగా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇందులో అయిన తర్వాత ఏంటంటే మనం మెయిన్ ఇంగ్రీడియంట్ పాలకూర కదా, పాలకూరని ఒక 5 కట్టల వరకు చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వీలంత చిన్న ముక్కల కింద తరుక్కుంటేనే బాగుంటుంది. ఇది ప్యాన్లో యాడ్ చేసేటప్పుడు దీని ఫుల్గా ఉంది కదా, కొద్దిగా వేడి తగలగానే ఇదంతా కూడా చాలా తక్కువ క్వాంటిటీ అయిపోతుంది. కానీ వేసేటప్పుడు ఏంటంటే చాలా ఎక్కువ క్వాంటిటీ మనకు అనిపిస్తుంది, కానీ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మంచిగా సార్ట్ చేసుకున్నామంటే చాలా తక్కువ క్వాంటిటీలో కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. బేసిక్గా పిల్లలు ఏంటంటే ఆకుకూరలను తినడానికి పెద్దగా ఇష్టపడరు కదా. సో మనం ఏంటంటే మనకి ఒకటి ఇష్టమైన వెజిటేబుల్, రెండోది ఏంటంటే మనకి ఇష్టం లేని వెజిటేబుల్ కలిపి చేయడం వల్ల ఏంటంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదంతా కూడా దగ్గరికి వచ్చిన తర్వాత కారం, కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల స్పెషల్ టేస్ట్ యాడ్ అవుతుంది. ఇదంతా కూడా బాగా మగ్గించుకోవాలి. ఎలాంటి వాటర్ యాడ్ చేయనవసరం లేదు. మూత పెట్టుకుని మగ్గించుకుంటే దానిలో వచ్చే వాటరే సరిపోతుంది. ఇలా ఆయిల్ అంతా రిలీజ్ అయిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకుని కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ ఏంటంటే వేడి వేడి అన్నం, దోశ, పూరి, చపాతీ, ఫుల్కా దేంతోనైనా సరే పర్ఫెక్ట్ కాంబినేషన్. బాగుంది కదా. Thanks for watching. Subscribe for more videos. Don't forget to share.